మంది లబ్ధిదారులు, పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు, పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. దీని ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల రెండు వందల ఇరవై మూడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఐదు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదుకు చేరనుంది. పాత కార్డుల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది కొత్త సభ్యులను చేర్చుతున్నారు. ఈ విస్తరణతో మొత్తం పదిహేను లక్షల యాభై మూడు వేల డెబ్బై నాలుగు మందికి రేషన్ ప్రయోజనం కలుగుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ పేర్లను చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పదకొండు వందల యాభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మూడు వేల నూట యాభై ఆరు కొత్త కార్డులు మంజూరు చేశామని గుర్తు చేశారు. ఈ కార్డుల ద్వారా ఐదు లక్షల తొంభై వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులు పాత కార్డుల్లో అదనంగా చేర్చిన ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కలిపి మొత్తం పన్నెండు లక్షల ముప్పై వేల రెండు వందల డెబ్బై రెండు మంది రేషన్ అందుకుంటున్నారని వివరించారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా పారదర్శకతతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. అంతేకాదు, ఇంత పెద్ద మొత్తంలో కొత్త కార్డులు ఇవ్వడం కూడా ఇదే మొదటిసారి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో యాభై వేల నూట రెండు కొత్త కార్డులు రాబోతున్నాయి. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. కొత్త కార్డుల జారీ తర్వాత ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రేషన్ కార్డులతో మొదటి స్థానంలోకి వెళ్లబోతోంది హైదరాబాద్. ములుగు జిల్లాలో అత్యల్పంగా తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కార్డులు మాత్రమే ఉండనున్నాయి. తెలంగాణలో ఇవాళ కొత్త రేషన్ కార్డుల పండగ జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. కొత్తగా రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు రేషన్